హిందూ మతంలో శివుడిని బోళశంకరుడు అని కూడా పిలుస్తారు ఎందుకంటే శివుడు కేవలం నీరు సమర్పించిన చాలు సంతోషిస్తాడు తన భక్తుల కోరికలను నెరవేరుస్తాడు శివుడిని ఆరాధించడం ద్వారా ప్రజల వృత్తి వ్యాపారం వ్యక్తిగత జీవితంలో ప్రతి ఆనందాన్ని విజయాన్ని పొందుతారు అంతేకాదు మహాదేవుని అనుగ్రహంతో ఇంట్లో కూడా సుఖ సంతోషాలు నెలకొంటాయి పురాణం ప్రకారం ఎవరైనా శివలింగానికి బీల్వ పత్రం లేదా జమ్మి ఆకులను సమర్పించడం ద్వారా శ్రావణ మాసంలో శివలింగ మహిమను గానం చేస్తూ లింగాష్టక మంత్రాన్ని పఠిస్తే అతను మహాదేవుని ప్రత్యేక అనుగ్రహాన్ని పొందుతాడు లింగాష్టకం సూత్రాన్ని పఠించడం ద్వారా జీవితంలో అద్భుతమైన మార్పులు కనిపిస్తాయని నమ్ముతారు శివుడిని పూజించేటప్పుడు అనుగ్రహించే లింగాష్టకం మంత్రం గురించి శ్రావణ మాసంలో ప్రతిరోజు పూర్తి భక్తి విశ్వాసంతో జపమాలతో జపిస్తే భక్తునికి సంబంధించిన ఎనిమిది రకాల దోషాలు తొలగిపోయి శివయ్య అనుగ్రహం లభిస్తుందని నమ్మకం అష్టదలోపరివేష్టితలింగం వేష్టం సర్వసముద్భవ కారణలింగం అష్ట దరిద్ర వినాశనలింగం తత్పణమామి సదాశివలింగం కష్టాలను అధిగమించే మంత్రం ప్రతి వ్యక్తి తమ జీవితంలో రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు ఎన్ని ప్రయత్నాలు చేసినా వాటి నుంచి బయటపడలేరు మీరు కూడా ఏదో పెద్ద సమస్యలో కూరుకుపోయారని మీ సమస్యలు తగ్గుముఖం పడటానికి కష్టాల సుడిగుండం నుంచి బయటపడేందుకు ప్రత్యేకంగా మాసంలో లింగాష్టకం పారాయణం చేసి శివయ్యను ధ్యానించండి ఇలా శివారాధన చేయడం వల్ల శివభక్తునికి అన్ని కష్టాలు తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం లింగాష్టకం పఠించడంలో ప్రాముఖ్యత హిందు విశ్వాసం ప్రకారం శివుని ఆరాధనలో లింగాష్టకం పఠించడం జీవితంలోని ప్రతి రంగంలో శుభాన్ని విజయాన్ని తెస్తుంది లింగాష్టకం పఠించడం ద్వారా అతని జీవితంలో అన్ని శుభాలు జరుగుతాయి మహాదేవుడి ఈ మంత్రం జీవితానికి సంబంధించిన ఎనిమిది రకాల దుఃఖాలను పేదరికాన్ని తొలగిస్తాయి బోలాశంకరుడు తన భక్తుడికి జ్ఞానం జ్ఞానం ఆనందం సంపద ఐశ్వర్యం గౌరవం మోక్షాన్నే ప్రసాదిస్తాడు